ప్రజలు కూడా చాలా తెలివిమంతులు. ఒకప్పుడు ఏంటంటే సోషల్ మీడియా ఇంత ప్రభావం లేదు, ఎలాంటి అబద్ధాలు చెప్పినా సమాజం వింటుండే, కొన్ని మీడియాలు మీ చేతిలో పెట్టుకుంటుండే. కానీ ఇప్పుడు అలాంటి పరిస్థితులు కాదు. స్వాతంత్రం వీళ్ళే తెచ్చిర్రు వీళ్ళే తెచ్చిర్రు అని ముఖాలు చూసి పెట్టిర్రు. బట్ ఇప్పుడు స్వాతంత్రం ఎవరు తెచ్చిర్రో సమాజానికి అర్థమైంది. ఆజాద్ హింద్ ఫౌజ్ స్థాపించి బ్రిటిషోడికి చుక్కలు చూపిస్తే అప్పుడు మనకు స్వాతంత్రం వచ్చింది. ఎవరైతే ఈ స్వతంత్రాన్ని ఇక్కడ ఇచ్చిపోయారో ఆరు నెలల తర్వాత వాళ్ళు ఇక్కడికి వస్తే ఒక ఇంటర్వ్యూలో మేము స్వాతంత్రం ఇగో ఈ పర్సన్ కోసము ఈ ఉద్యమానికి భయపడి మేము ఇచ్చినామని చెప్పేసి వాళ్ళే చెప్పడం జరిగింది. ఇంకా సమాజం మీ అబద్ధాలని మీకేదో సపోర్ట్ చేస్తారు అనుకోవద్దు. సో మున్సిపాలిటీ ఎలక్షన్లలో ఖచ్చితంగా నిజ నిజాలు సమాజానికి తెలిసినాయి కాబట్టి ఇప్పుడు భారతీయ జనతా పార్టీ వైపు ప్రజలందరూ ఆకర్షితులవుతున్నారు, భారతీయ జనతా పార్టీకి మద్దతు తెలియజేస్తున్నారు. సో దయచేసి మన పెద్దపల్లి నియోజకవర్గంలో కూడా కంపల్సరిగా భారతీయ జనతా పార్టీ అభ్యర్థులకు సపోర్ట్ చేయాల్సిన అవసరం ఉంది, ఖచ్చితంగా ఓటేయాల్సిన అవసరం ఉంది. ప్రతి ఒక్క భారతీయ జనతా పార్టీ కార్యకర్తను మనం గెలిపించాల్సిన అవసరం ఉంది. మీ మీరేసే ఒక్క ఓటు డైరెక్ట్ నరేంద్ర మోడీ గారు సపోర్ట్ చేసినట్టే. మీరు అర్థం చేసుకోండి. ఈ దేశ భవిష్యత్తు మీ చేతిలో ఉంది, ఈ దేశ గౌరవం మీ చేతిలో ఉంది. ఈ దేశం ప్రపంచవ్యాప్తంగా నూట తొంభై ఐదు దేశాలలో ఒక గొప్పగా భారతదేశం నిలబడుతుందంటే కేవలం భారతీయ జనతా పార్టీ మనం సపోర్ట్ చేస్తున్న కారణంగా. సో దయచేసి అందులో భాగంగా ఈ విశ్వగురు స్థానంలో భాగంగా మన పెద్దపల్లి స్థానం గుండా ఉండాల్సిన అవసరం ఉంది. కంపల్సరిగా మన పెద్దపల్లి స్థానం ఉండాల్సిన అవసరం ఉంది. మీరు వేసే ఒక్క ఒక్క ఓటు చాలా విలువైంది సోదరులారా. ఖచ్చితంగా ఇది దేశ భవిష్యత్తును మార్చే ఓటు, మన మున్సిపాలిటీ వార్డును మార్చే ఓటు, మన మున్సిపాలిటీని మార్చే ఓటు. కంపల్సరీ మనము భారతీయ జనతా పార్టీకి మద్దతు తెలియజేద్దాం. జై హింద్, జై భారత్.